హిమాచల్ ప్రదేశ్ లో జరిగిన ఓ పెళ్లి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ద్రౌపది పాత్ర అనే ఆచారం పేరుతో ఓ మహిళ ఇద్దరు అన్నదమ్ములను పెళ్లి చేసుకుంది. అంతేకాదు, ఈ వివాహాన్ని రెండు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపారు. మనకు బహుభర్తృత్వం గురించి చాలా విన్నాం. ముఖ్యంగా ముస్లిం సమాజంలో ఇది ఎక్కువగా ఉంటుంది. కానీ బహుభర్తృత్వం అంటే ఒక మహిళ ఒక్కసారిగా ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది పురుషులను పెళ్లి చేసుకోవటం చాలా అరుదుగా వింటాం. ఇతిహాసాల్లో ద్రౌపది మాత్రమే ఐదుగురు అన్నదమ్ములను పెళ్లి చేసుకుందని తెలుసు. అదే ద్రౌపది పాత్రను ఇన్స్పిరేషన్ గా తీసుకొని కొన్ని తెగలు ఈ ఆచారాన్ని నేటికి కొనసాగిస్తున్నాయి. అందులో భాగంగానే హిమాచల్ ప్రదేశ్ లోని షిల్లై గ్రామంలో ఇటీవల ఓ పెళ్లి జరిగింది. అది కాస్త వైరల్ అవడంతో ఈ సాంప్రదాయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. జూలై పన్నెండు నుంచి పద్నాలుగు వరకు షిల్లై గ్రామంలో జరిగిన ఈ పెళ్లి వేలాది మందిని ఆకర్షించింది. ప్రభుత్వ ఉద్యోగి ప్రదీప్ నేకి, అతని తమ్ముడు కపిల్ ఇద్దరు కున్హాట్ గ్రామానికి చెందిన సేనితా చౌహాన్ ను ఒకేసారి పెళ్లి చేసుకున్నారు. హిమాచల్ ప్రదేశ్ లోని హట్టి తెగకు చెందిన ఈ ముగ్గురు చదువుకున్న వారే. ఎవరి ఒత్తిడి లేకుండానే తల్లిదండ్రుల అనుమతితో ఇష్టపూర్వకంగానే ఈ వివాహం చేసుకున్నామని చెప్తున్నారు. ఇది హిమాచల్ ప్రదేశ్ లోని సిర్మౌర్, కిన్నౌర్, లాహౌల్ స్పితి జిల్లాల్లో అలాగే ఉత్తరాఖండ్లోని కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ ఉన్న సంప్రదాయం. భూమి సంరక్షణ, ఆస్తి చెదిరిపోకుండా ఉండటం, కుటుంబ భద్రత కోసం ఈ ఆచారం కొనసాగుతోందని స్థానికులు చెప్తున్నారు. చట్టపరంగా దీనికి సమ్మతి లేకపోయినా హిమాచల్ హైకోర్టు జోడీదార్ చట్టం కింద ఈ సంప్రదాయాన్ని గుర్తించినట్లు సమాచారం. ఇటీవలే షెడ్యూల్ తెగ హోదా పొందిన హట్టి తెగకి సంప్రదాయాలు చాలా ముఖ్యమని, తరతరాలుగా వస్తున్న ఆస్తులు చెక్కు చెదరకుండా ఉండేందుకు ఈ బహుభర్తృత్వాన్ని ఆచరిస్తున్నామని చెప్తున్నారు. ఈ పెళ్లి ఇప్పుడు ఒక రాధ ఇద్దరు కృష్ణులు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.